ఈ తరంలో మనం అందరం ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉందండి. నిజంగానే మన పిల్లలకి మనం తెలుగు నేర్పించే ప్రయత్నం చేస్తున్నామా? తెలుగు కథలు, తెలుగు పద్యాలు, తెలుగు వాచకాలు వారితో చదివించే ప్రయత్నం చేస్తున్నామా? తెలుగు ఎందుకు నేర్చుకుంటారులే, తెలుగు బుక్స్ చదివే బదులు ఇంగ్లీష్ బుక్స్ చదవండి అని మనం చెప్తున్నామా? ఆ రోజు తెలుగుకి రాజభాష తెచ్చే స్థితికి శ్రీకృష్ణదేవరాయలు గారు కష్టపడితే, ఈ రోజు మన ఇంట్లోనే మనం తెలుగుని మర్చిపోయే స్థితికి ఈ రోజు తీసుకుని వచ్చాం. తెలుగుని ఆప్షనల్ లాంగ్వేజ్ గా తీసుకునే పరిస్థితికి అనేక పట్టణాల్లో ఎన్నో పెద్ద పెద్ద స్కూల్స్ ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లోనే ఇక్కడే తెలుగుని ఆప్షనల్ లాంగ్వేజ్ గా ఎంచుకునే సౌకర్యం ఇస్తున్నాయి ఆ స్కూల్స్. అంటే వాళ్ళకి రేపు తరానికి తెలుగు చదవడం, తెలుగు మాట్లాడడం పక్కన పెట్టండి, అసలు తెలుగుని చూస్తే ఇదే లిపి అని అడిగే పరిస్థితికి మనం దారితీస్తున్నాం. కాబట్టి మనం అందరం కూడా వారి ఆశయాలతోటి, ఎంతో గొప్ప ఆశయాలతోటి, పరభాష వారైనా కూడా, కన్నడిగుడైనా కూడా తెలుగుని ఇంత గొప్పగా ఆదరించడానికి కారణం తెలుగు ప్రపంచంలోనే అత్యంత మధురమైన భాష. మనమందరం ఈ రోజు గుర్తుంచుకోవాలి. తెలుగు నేర్చుకుంటే ఏం ప్రయత్నం అనుకునే వారందరికీ నేను ఒక్కటే చెప్తున్నా, ఒక జాతి బ్రతకాలంటే తన భాష బ్రతకాలి, ఒక సమాజం బ్రతకాలంటే అక్కడ సాహిత్యం బ్రతకాలి. మనం పురాణాలు, రాజులు, రాజ్యాల చరిత్రలు తెలుసుకుంది రాజశాసనాల నుండి కాదు, మన సాహిత్యం నుండి, మన పద్యాల నుండి, మన కవిత్వాల నుండి అన్నది మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. అంత విలువైనది భాష అంటే. మనం అందరం కూడా ఇటువంటి గొప్ప గొప్ప వేదికలు రాబోయే తరానికి అందించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ రోజు యువత అందరూ కూడా తెలుగుని గౌరవించే వేదిక ఇది. మన సంస్కృతి అంటే ఏంటి, మన చరిత్ర అంటే ఏంటి, మన పిల్లలకి తెలియజేసే వేదికలు ఇవి అని తెలియజేస్తూ ఈ రోజు మండలి బుద్ధప్రసాద్ గారు ఇటువంటి వేదికను మనకు అందించారు. తెలుగు భాషని పరిరక్షించడానికి ఉద్యమంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఆ బాధ్యత మనలో అందరం ఖచ్చితంగా తీసుకోవాలని తెలియజేస్తూ, శ్రీకృష్ణదేవరాయలు గారు మనకి వారసత్వంగా రాజ్యాలు ఇవ్వలేదు, ఆస్తులు ఇవ్వలేదు. వారు మనకి ఇచ్చింది సంస్కృతి పైన ప్రేమ, సాహిత్యం పైన మమకారం, భాష పైన బాధ్యత. ఆ బాధ్యతతోటి రాబోయే తరాలందరికీ కూడా మన పిల్లల ద్వారానే, సార్ నేను మిమ్మల్ని ఒక్క విజ్ఞప్తి చేస్తున్నాను సార్, ఇప్పటి వరకు ఎంతో మంది కవులు చాలా గొప్ప గొప్ప పద్యాలు చెప్పారు. అంత గొప్ప పద్యాలు కాకపోయినా కూడా మీ పరిధిలో ఉన్న ప్రతి గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరికీ కూడా కనీసం మన తెలుగులో ఉన్న గొప్ప గొప్ప వేమన, సుమతి శతకాలన్నీ కూడా నోటికి వచ్చేటట్టు, మన తెలుగులో, తెలుగు జాతిలో ఉన్న గొప్ప కవులు, సాహితీవేత్తలందరి గురించి కనీసం పేర్లైన వారికి తెలిసేటట్టు ఆదివారం ఆదివారం పండితుల్ని తీసుకుని వచ్చి ప్రతి స్కూల్లో చెప్పించే ప్రయత్నాన్ని మీరు చేయాలని మిమ్మల్ని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను సార్. ఎందుకంటే ఇక్కడ చూస్తే అందరూ కూడా ఈ తరం వారు కాకుండా కొంచెం ముందు తరం వారు, ఈసారి ఈ తరం వారు కూడా వీటికి ఇంట్రెస్ట్ చూపించి ముందుకు రావాలంటే తెలుగు భాష మాధుర్యమైనది అని ప్రపంచం అంతా అంటుంది కదా, ఆ రుచి ఏంటో పిల్లలకి చూపిస్తే మీరు వారిని ఆపినా కూడా ఆగదు. తెలుగు ఇంకా అద్భుతంగా మున్ముందుకు వెళ్తుంది అని మీకు ప్రామిస్ చేస్తూ, మీరు ఆ బాధ్యతని తీసుకున్నారు. ఆల్రెడీ తెలుగు భాష పరిరక్షణ కోసం అనేక ఉద్యమాలు చేపట్టారు. కానీ ఈ నియోజకవర్గం మోడల్ గా మొదలు పెడితే మన రాష్ట్రం అంతా కూడా పాటించాలి అంటే అది మీ నుండే మొదలవ్వాలి, మొదలవుతుంది అని నమ్ముతూ గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటిలో కూడా ఇక్కడ అనేక మంది పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి తెలుగులో అద్భుతమైన పద్యాలు చెప్తే పెద్ద పెద్ద వాళ్ళు కూడా మాకు రాదు అని సిగ్గుపడే రోజులు నెక్స్ట్ ఇయర్ కి వస్తుంది అని నమ్ముతూ, మీ అందరూ కూడా ఆ బాధ్యతని భుజాల మీద తీసుకుంటారని నమ్ముతూ, తెలుగు భాషకి ప్రాశస్త్యం మళ్ళీ గొప్పగా వస్తుంది, ఆంధ్ర జాతి ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుందని నమ్ముతూ జై తెలుగు తల్లి, జై హింద్.